Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన వీడియో వచ్చేసి కాకరకాయ ఉల్లికారం అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కాకరకాయ అంటే ఇష్టం లేదు అనేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉత్తది ఇలానే కలిపేసుకొని తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఉల్లికారాన్ని కలుపుకొని తినండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ కాకరకాయ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయలు మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకుంటూ ఒక పది నుంచి ఇరవై సెకండ్ల వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు వెల్లుల్లిని పొట్టు తీసి వేసుకోవాలి. కావాలంటే మీడియం సైజు వెల్లుల్లిని కూడా వేసుకోవచ్చు. వెల్లుల్లిని ఎంత వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. వెల్లుల్లి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువ వేసేసుకోకండి, పులుపు వచ్చేస్తుంది. ఇదంతా ఒకసారి కలిపేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. శనగపప్పు మినప్పప్పు వేగిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకోండి. ధనియాలను కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటన్నింటినీ ఉల్లిపాయల్ని ఏ ప్లేట్లోకి అయితే తీసుకున్నామో ఆ ప్లేట్లోకి వీటన్నింటినీ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత దీనిలోనే కారాన్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకొని చల్లారే వరకు వీటిని పక్కన పెట్టుకోవాలి. చల్లగైన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మరీ మిక్సీ అసలు తిరగట్లేదు అనుకుంటే ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఈ ఉల్లికారం కోసమని పావు కేజీ వరకు కాకరకాయలను తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని లోపల విత్తనాలని తీసేసుకోవాలి. కాకరకాయలో స్టఫ్ పెట్టాలండి, అందుకని ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత బాండీలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ లోపల బయట చక్కగా ఫ్రై అవ్వాలండి. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, కాకరకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఇంకొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాకరకాయల్ని ఫ్రై చేస్తూ ఉండాలి. చూసారు కదా, కాకరకాయలు చక్కగా ఫ్రై అయిపోయినాయి, లోపల బయట కూడా చక్కగా వేగినాయి. ఇప్పుడు ఈ కాకరకాయలన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. కడాయిలో ఆయిల్ ఉంది కదండి, ఈ ఆయిల్ ఏమీ వేస్ట్ అవ్వదు. కాకరకాయల్లో ఉల్లికారాన్ని పెట్టి మళ్ళీ ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాము. కాకరకాయ ముక్కలు చల్లగైన తర్వాత ఉల్లికారాన్ని పెట్టుకొని స్టఫ్ చేసుకోవాలి. మొత్తం ఉల్లికారాన్ని స్టఫ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఎంత యూజ్ అవుతుందో అంత ఉల్లికారాన్ని స్టఫ్ చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ ఉల్లికారాన్ని మనం రెసిపీలో యూజ్ చేస్తామన్నమాట. స్టఫింగ్కి ఉల్లికారం కొంచెమే యూజ్ అవుతుందండి. కాకరకాయలు పావే ఉన్నాయి కదా, అందుకని కొంచెమే యూజ్ అవుతుంది. రిమైనింగ్ ఉల్లికారాన్ని రెసిపీలో యూజ్ చేస్తాము. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కాకరకాయల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన కాకరకాయలు మంచిగా ఫ్రై అవుతాయండి, మంచి కలర్ కూడా వస్తుంది. కాకరకాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా కలిపేసేయకండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఉల్లికారం స్టఫ్ కొంచెం మిగిలిపోయింది కదండి, అది మొత్తాన్ని దీనిలో వేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి కలుపుకోండి. ఫ్లేమ్ని లో చేసుకునే ఉంచుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఈ ఉల్లికారం అడుగు పడుతున్నట్లు అనిపిస్తుందండి, అప్పుడు కలపండి. అప్పుడే మంచి టేస్ట్ వస్తుందండి ఈ కాకరకాయ ఉల్లికారానికి. అలా అని మార్చేసేయకండి, మాడిందంటే టేస్ట్ అస్సలు బాగుండదు. మధ్య మధ్యన కలుపుతూ ఉండండి. కొంచెం ఎర్రగా మధ్య మధ్యన అడుగు పడుతున్నట్లుంటే వెంటనే కలిపేసుకోండి. ఈ కాకరకాయ ఉల్లికారం కూడా మంచి కలర్ వస్తుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, మంచి రెడ్డిష్ కలర్ వచ్చింది. లో ఫ్లేమ్లోనే కంప్లీట్ ప్రాసెస్ అంతా మీరు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది కాకరకాయ ఉల్లికారం. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. కాకరకాయ అంటే అస్సలు ఇష్టపడిన వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేశాక మీరే అంటారండి టేస్ట్ చాలా బాగుందని. ఈ కాకరకాయ ఉల్లికారాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.